మాచే నూతనంగా నిర్మించబడినటువంటి అల్టాన్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ప్రియతమ నాయకులు, రాజ్యసభ సభ్యులు, గౌరవనీయులు బీద మస్తాన్ రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆల్రెడీ వచ్చి వెళ్ళినటువంటి మన గౌరవనీయులు మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మాచే నిర్మించబడినటువంటి, నూతనంగా నిర్మించబడిన అల్టాన్ హాస్పిటల్ మేము ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి అన్ని రకాల సేవలు కావలి ప్రజలకు అందిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆ హాస్పిటల్ కొంచెం అన్ని ఫెసిలిటీస్, అన్ని వసతులు కల్పించాలని చెప్పి అడిషనల్గా స్పెషాలిటీ వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యం, జనాలకి అతి తక్కువ ఖర్చుతో అధునాతన వైద్యం అందించాలనే ఇంటి కోరికతో ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఈ హాస్పిటల్ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్య నాయకులకి, మీడియా ప్రతినిధులకి, కావలి పరిసర ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ డాక్టర్లు కొత్తగా ఫుల్ టైం డాక్టర్లు మనకి డాక్టర్ ఉదయ్ కుమార్ గారు జనరల్ మెడిసిన్ మనకి ఫుల్ టైం కన్సల్టెన్సీ ఇక్కడే ఉంటారు. Plus doctor Rajendra Mohan sir general surgeon full time consultancy ఇక్కడ ఉంటారు. డాక్టర్ పిట్టి పద్మశ్రీ గారు అందరికీ తెలిసే ఉంటుంది, గైనకాలజిస్ట్ అండ్ ఆబ్స్టెట్రిషియన్. తన డాక్టర్ అల్లం శ్రీనివాసులు anaesthesia cum emergency medicine. Total four members full time ఇక్కడే 24 గంటలు అత్యవసర సేవలకు అందుబాటులో ఉంటారు. ప్లస్ నెల్లూరు నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్యులు అపోలో హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ ఇక్కడ వీక్లీ వన్స్ వస్తారు. ప్లస్ యూరాలజిస్ట్ డాక్టర్ సతీష్ కుమార్ గారు వీక్లీ వన్స్ వస్తారు. Plus neuro physician doctor Vaishnavi గారు కూడా అందుబాటులో ఉంటారు. ఈ సేవలన్నింటినీ అతి తక్కువ ఖర్చుతో అధునాతంగా పేద ప్రజలు, కావలి పరిసర ప్రాంత ప్రజలకు అందించాలని మా సదుద్దేశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.
ఇద్దరు ప్రారంభించిన హాస్పిటల్ 7 సంవత్సరాల క్రితం నేనే ప్రారంభించడం జరిగింది. ఈ రోజు కూడా నేనే ప్రారంభించడం, మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రారంభించడం, అందరూ కూడా తమ్ముడు బీద రవిచంద్ర కూడా రావాల్సింది, కానీ దగదప్పి మన సుబ్బానాయుడు గారి కాలం చేసి ఈరోజు కారణాంతరం కాబట్టి నేను కూడా ఇప్పుడు ఇది మీ శుభకార్యం అయిపోయిన తర్వాత కార్యక్రమానికి పోవడానికి నేను ఆలోచిస్తున్నాను. న్యూ బిగినింగ్, కొత్త ప్రారంభం అంటే సరసమైనటువంటి వైద్య ఖర్చులతో కావలిలో.
ఇవ్వడానికి సదుద్దేశంతో పెట్టారు. నేను కూడా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క, కృష్ణారెడ్డి గారి కోరిక మేరకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా 45 లక్షలు ఎంపీ నిధుల నుంచి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నా జన్మస్థలం ఇసుకపల్లిలో డాక్టర్ మన పద్మశ్రీ పనిచేసిన దగ్గర ఈరోజు దాన్ని ఒక 25 బెడ్ హాస్పిటల్గా పెట్టడానికి, అదేవిధంగా ఇసుకపల్లి హై స్కూల్ను కూడా ఇంటర్మీడియట్ స్థాయికి తీసుకొచ్చాం. ఈరోజు 7-8 కోట్ల రూపాయలతో నా స్వగ్రామంలో ఎంపీ నిధులు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు, ఇంకా ఇతర అన్ని గవర్నమెంట్ సపోర్ట్తో ఈరోజు చేసి తొందరలో డాక్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి చేతుల మీదుగా కూడా మన ఇక్కడ ఉండేటువంటి డాక్టర్ని అందరి మన శ్రేయోభిలాషులు తీసుకొని తొందరలో ఒక సంవత్సరం లోపలే అన్ని అభివృద్ధి చేసి ఇనాగ్రేట్ చేయాలి. మీరు అందరూ కూడా ఆహ్వానించారు. ఈరోజు డాక్టర్ పద్మశ్రీ, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసులు, అల్లం శ్రీనివాసులు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా గత దశాబ్ద కాలం పైనే కావలి పట్టణానికి, కావలి పరిసర ప్రాంతాలకు అందరికీ కూడా మంచి వైద్య సౌకర్యాలు అందించేటువంటి క్రమంలో ఈ హాస్పిటల్ ఇంకా కూడా వృద్ధి చేయాలనేటువంటి సదుద్దేశం. దాంతోపాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాదిరిగా అది న్యూరో సర్జన్ కానీ, కార్డియాక్ కానీ, గైనకాలజీ, అదే జనరల్ సర్జను, జనరల్ ఫిజిషియను, ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా నిష్ణాతులైనటువంటి డాక్టర్లని హైదరాబాద్ నుంచి, నెల్లూరు నుంచి, ఇతర ప్రాంతాల చెన్నై నుంచి, అన్ని దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ అందరూ కూడా సరసమైనటువంటి వైద్య ఖర్చులతో వాళ్ళు సేవలు అందించాలని చెప్పి, అందులో వాళ్ళ జన్మస్థలం కూడా ఇక్కడే, ఒకరు ముంగమూరు, ఒకరిది మినగల, అంతా కూడా ఈ ప్రాంతం వాళ్ళు, ఈ ప్రాంతం వాళ్ళ సేవ చేయడానికి ఒక సదుద్దేశంతో ఈరోజు తోటి డాక్టర్లు అందరి యొక్క సహాయ సహకారాల ఆశీస్సులతో, ముఖ్యంగా మా అన్నగారు డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు ఆశీస్సులు, అదేవిధంగా డాక్టర్ ప్రసాద్, అదేవిధంగా నళిని గారు, ఇంకా ఒకరని కాదు చాలామంది ప్రతి ఒక్కరు, డాక్టర్ సుబ్బారావు గారు, అదే డాక్టర్ రామస్వామి, అంటే కార్డియా ఇది కూడా ఆర్థో కూడా ఇక్కడ జరగబోతుంది. ఇలా ఒకరని కాదు చాలామంది డాక్టర్లు అందరూ కూడా వాళ్ళకి అందరూ సుపరిచితం. వాళ్ళందరూ కూడా కన్సల్టెన్సీ మాదిరిగా ఏదైనా అవసరమైనప్పుడు ఇది 50 బెడ్డెడ్ హాస్పిటల్. 50 బెడ్డెడే కాకుండా రెండు ఐసీయూ, స్టెప్ 1, స్టెప్ 2. చాలా అరుదుగా మనకి వెంటిలేటర్స్ ఉంటాయి. కావలి లాంటి చిన్న పట్టణంలో అరుదైనటువంటి సదుపాయం అది. అటువంటి వెంటిలేటర్ కూడా ఏర్పాటు చేసి వెంటిలేటర్ మీద నుంచి రికవర్ అయిన తర్వాత స్టెప్ 2 కూడా పోయేటువంటి సదుపాయం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. గైనకాలజీకి లేబర్ రూము అవన్నీ కూడా ఎయిర్ కండిషన్తో ఈరోజు 12,000 స్క్వేర్ ఫీట్తో ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేసి దానికి అందరు డాక్టర్ల యొక్క సహాయంతో వైద్యం అందించడానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా కావలి పట్టణం తరఫున, కావలి పరిసర ప్రాంతాల అందరి తరఫున, నెల్లూరు జిల్లా తరఫున మనం ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ఈరోజు కావలి పట్టణం శరవేగంతో అభివృద్ధి అవుతా ఉంది. ఒక అమ్మిడ రామాయపట్నం పోర్టు తొందరలో పూర్తిగా వస్తుంది. ఒక పక్కన దగదర్తి ఎయిర్పోర్టు, అదేవిధంగా BPCL, Bharat petroleum corporation 96,000 కోట్ల రూపాయలతో మన రామాయపట్నం దగ్గర చేవూరు ఈ ప్రాంతాల్లో ఆల్రెడీ పని ప్రారంభమైంది. అదేవిధంగా డాక్టర్ సుబ్బారావు గారు మీ పేరు చెప్పారు, మీ ఆశీస్సులు. అదేవిధంగా ఈ మన సోలార్ SOL వాళ్ళందరూ కూడా 500 megawatts, I think, sorry, 5000 మెగావాట్స్తో ఈరోజు సోలార్ పవర్ దీన్ని కూడా ప్రారంభం జరిగింది. కొన్ని కారణాల వల్ల పక్కన కరేడుకి అది మన పక్కకి ఇక్కడ స్థలం చాలని, అంటే స్థలం చాలనేటువంటి పరిశ్రమలు ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రత్యేకించి కావలి పరిసరాల్లో రాబోతా ఉంది. అందులో నేషనల్ హైవే పక్కన ఉంది. పారిశ్రామికంగా చెన్నై, బెంగళూరు, అదే విశాఖపట్నం కారిడార్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండో దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని లక్షల కోట్ల రూపాయలతో ఈరోజు పెట్టుబడులంతా కూడా ఆకర్షించి శరవేగంతో అభివృద్ధి చెందేటువంటి ఈ నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా కావలి పరిసరాల్లో ఇటువంటి మంచి హాస్పిటల్ రావడం చాలా గర్వించదగిన విషయం. వాళ్ళందరూ కూడా ఇందాక చెప్పినట్టుగా సరసమైనటువంటి వైద్య ఖర్చులతో అప్పుడే మీ నాణ్యమైన వైద్యం అందించాలా. అందులో ఆరోగ్యశ్రీ కూడా మీరు తొందరగా ఏర్పాటు చేసుకోవాలా. ఆరోగ్యశ్రీలో పేదవాళ్ళందరూ కూడా ఉపయోగపడేది ఆరోగ్యశ్రీ కాబట్టి ఆరోగ్యశ్రీ కూడా తొందరలో మీరు అప్లై చేసి మా వంతు కూడా మేము కూడా సహకారం అందించి తొందరగా పర్మిషన్ కూడా తెప్పిస్తానికి అందరం ఇందాక కూడా డాక్టర్ రవి గారు అందరం కూడా అనుకున్నాం. కాబట్టి చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇన్ని అధునాతన సదుపాయాలతో, మెడికల్ ఎక్విప్మెంట్తో ఈ హాస్పిటల్ కావలిలో రావడం కావలి వాసులందరూ కూడా గర్వకారణం కూడా తెలియజేసుకుంటూ, అందులో పద్మశ్రీ మా ఇసుకపల్లిలో గవర్నమెంట్ హాస్పిటల్ PHలో కూడా పనిచేసింది. అంటే పేదవాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా చేయాలనేది కూడా అమ్మాయి బాగా తెలుసు. కాబట్టి అంటే అట్లా చెప్పి ఆయన తెలియదని కాదు, శ్రీనివాసులకి. అంటే జనరల్గా గైనకాలజీ అంటే ఎక్కువగా కొన్ని లేడీస్ సంబంధించిన ప్రత్యేకమైన విభాగాలు కాబట్టి వాళ్ళ సేవలు ఎక్కువగా అవసరం అని తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఈరోజు వాళ్ళ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెంది ప్రజలకు కూడా దినదినాభివృద్ధిగా మంచి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారంతో సెలవు.
శ్రీనివాస్ సార్, శ్రీనివాస్ సార్.